ఆ రెండు పక్కపక్క జిల్లాలు. వైకాపాకి అండగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గంలో జిల్లాలో పేరున్న నాయకులు అనేక మంది తెలుగుదేశంలో చేరారు. తమ తమ అనుచర వర్గాలతో కలిసి అమరావతికి భారీగా తరలివచ్చారు. Nellore ZP chairman Bommireddy Raghavendra Reddy, DCCB chairman Dhanunjaya Reddy సహా జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు, కడప, నెల్లూరు, చిత్తూరు జిల్లాకు చెందినటువంటి వైకాపా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. రీసెంట్గా ఉండవల్లిలోని ప్రజావేదికలో సీఎం చంద్రబాబుని వైకాపా నాయకులు కలిసి tdp తీర్థం పుచ్చుకున్నారు. మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నేతృత్వంలో తరలివచ్చినటువంటి నెల్లూరు జిల్లాకు చెందిన ZP chairman Bommireddy Raghavender Reddy, Nellore central bank chairman Dhanunjaya Reddy, మాజీ ఎమ్మెల్యేలు బొల్లినేని కృష్ణయ్య, కొమ్మి లక్ష్మీనాయుడు అలాగే సీఎం టీడీపీతో పాటు చేరారు. చిత్తూరు జిల్లా tdp అధ్యక్షుడు పులివర్తి నాని, ఎమ్మెల్సీ దొరబాబు నాయకత్వంలో చిత్తూరు మాజీ ఎమ్మెల్యే ఎర్సన్ మనోహర్, బలిజ సంఘ నాయకులు శ్రీనివాసరావు, పట్టణ మినీ లారీ యాజమాన్యాల సంఘం అధ్యక్షుడు అమర్నాథ్, యువజన నాయకుడు కిషోర్ కుమార్, రైల్వే మజ్దూర్ యూనియన్ నేత బాబిరెడ్డి, వైకాపా యొక్క ఎస్సీసెల్ నేత పి రమేష్, బీసీ విభాగం నేత జి శేఖర్ tdp తీర్థం పుచ్చుకున్నారు. కడప జిల్లా railway Koduru TDP incharge Kasturi Sivanath Reddy, ప్రస్తుత tdp ఎమ్మెల్యే అభ్యర్థి పి నరసింహప్రసాద్ ఆధ్వర్యంలో మండల వైకాపా అధ్యక్షుడు కృష్ణంరాజు నారాయణ రెడ్డి, బాలరెడ్డి, ఎన్వి ప్రసాద్, రాజేంద్రరాజు తదితరులు కూడా సీఎం కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైకాపా చిత్తూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ అదే సందిగ్ధం ఉంది. అంతుపట్టని అయోమయం, క్షణక్షణం అనూహ్య పరిణామం జరుగుతున్నాయి. ఇప్పటిదాకా అంతా తామై నడిపించినటువంటి నియోజకవర్గ సమన్వయకర్తల్లో ఎన్నికల వేళ గందరగోళం ఉంది. అధిష్టానం షరతులతో ఆఖరి క్షణంలో సతమతం అవుతున్నారు. రేపటి ఎన్నికల్లో పార్టీ టికెట్ ఎవరికి వస్తుందో, ఎప్పుడు కొత్త పేర్లు తెరపైకి వస్తాయో తెలియని విచిత్ర పరిస్థితుల్లో వైకాపా నాయకుల్లో హైరాణ మొదలైంది. ఆర్థిక సర్దుబాట్లతోడు సర్వే ఫలితాలు, కుల సమీకరణ వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఇప్పటి వరకు రేసులో ముందున్న వారికి ముచ్చెమటలు పట్టేలా అధినాయకత్వం ఆంక్షలు విధిస్తోంది. సీనియర్ నాయకులు చెప్తున్న మాట ఇది. జిల్లాలో 3-4 స్థానాల్లో మినహా ఇంకా ఎక్కడా ఎవరికీ టికెట్ ధృవీకరించిన వైనో పార్టీలో చర్చనీయాంశంగా మారింది. సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఇద్దరిని మార్చాలని భావిస్తున్నారు. ప్రతిపక్ష పార్టీ సామాజిక సమీకరణాలు, సర్వేల ఫలితాలకు అనుగుణంగా ఇద్దరిని ఎసరు తప్పదని తెలుస్తోంది.